ఇవి అయితే మా చెట్టి కాసిన ములమ కాడలు అనమాట. ఈరోజు ఫస్ట్ సంవత్సరానికి ఇది వాడాను అనమాట. అది రసం ఎన్ని రోజులు పెట్టానంటే చాలా ఇయర్స్ పెట్టాను అనమాట రసం అండ్ రైస్. అలాగా అయితే కొంచెం నేనమాట బట్టలు అయితే పెట్టాను ఉతకడానికి, బట్టలు పెట్టాను ఉతకడానికి. ఎప్పుడు ఉతుకుతాను నేను? నెలకు ఒక మూడు సార్లు ఉతుకుతాను, మూడు సార్లు ఎక్కువ నెలకు. ఇదండి మా ములమ చెట్టు. అయితే రండి వెళ్దాము. నేనైతే ఇలాగ అందాక అలా రెడీ చేశాను అనమాట. ఏం ఆవులు గట్రా వెళ్ళిపోకుండా, కోళ్ళు వెళ్ళిపోకుండా కూడా చెయ్యాలి. కోళ్ళు ఇబ్బంది కూడా ఉంటుంది అనమాట, వెళ్ళిపోతుంటాయి లోపలికి. ఇదనమాట ఫ్రెండ్స్, ఇదైతే ఇలా చేశాను అనమాట. చేసి దీనికి అలాంటి శారీస్ ఉంటే కట్టాలి, ఒక నాలుగు శారీస్ ఉంటే సెట్ అయిపోద్ది అనమాట. చూడండి మొలము కాడ పూత ఎలాగ వచ్చిందనమాట, పువ్వుతో బాగా ఇదవుతుంది. నేను చాలా వరకు సెట్ అయితే మొత్తం కొట్టేసాను అనమాట, మళ్ళీ పెరిగేసింది ఇదనమాట. ఇక్కడ వేసింది ఇదేమో మందారం, నేను శ్రీకాకుళం నుంచి తెచ్చానండి, రియల్ ఎస్టేట్ ఆఫీస్ నుంచి తెచ్చిన ఈ మందారం. ఇది ముద్ద మందారం అనమాట. ముద్ద మందారం అంటే ఫ్లవర్ మందారం లాగా నాలుగు రెక్కలు ఉండదు, ఎక్కువ రెక్కలు వచ్చి గులాబీలాగా, గులాబీ చిన్న గులాబీ వస్తుందా, ఇది పెద్దదిలాగా చాలా బాగా అందంగా కనబడుతుంది. ఇదేమో కరివేపాకు చెట్టు, ఇది కూడా అక్కడదేనండి. ఎక్కడదంటే అక్కడదే సిగురేస్తుంది. దీని మీద ఆనియన్స్ గట్రా వేద్దాము. ఇదైతే గులాబీ అండి, రెడ్ గులాబీ, మెరూన్ కలర్ది, పింక్ తేలేదు. అబ్బా మూడు మూడు ఇవి అయితే రెండు వందలు చెప్పాడు, నేనైతే ఇదైతే యాభై రూపాయలుగా తెచ్చిన. ఇది మనం అక్కడ వేసాం, కలబంద వేసాం. ఇది కొబ్బరి ఇది అనమాట. ఇక్కడైతే మిరపనారు వేసామన్నమాట. ఇక్కడ టమాటా నారు వేసినాం ఇవి అనమాట కొబ్బరి ఇవి. ఇదిగోండి వేసినప్పటికీ అయింది ఫస్ట్ స్టార్టింగ్. తర్వాత ఏమో ఇవి కూడా వేసాను అనమాట. అక్కడ ఇలాగా కవ్వంలాగా వేసి దీనికి సిమెంట్ ఉంటే కొంచెం ఇలా కొంచెం నీట్గా చేసేసి ఇదంతా ఇచ్చేసిన తర్వాత దీని మీద ఇచ్చేస్తే దీని మీద ఇలా వేసుకోవచ్చు. ఎక్కడైనా మనం ఆల్రెడీ గెత్తం అంతా కలిపేసాను అనమాట. ఏంటంటే గెత్తంలో మనం ఏం చేసుకుంటాము, వంటకు వాడుకున్న బొగ్గు ఉంటుంది కదా, బొగ్గు అండ్ ఎర్రమట్టి, ఎర్రమట్టి చాలా ఎర్రగా ఉంటుంది, ఎర్రమట్టి అండ్ మట్టి అండ్ ఇసుక కలుపుకొని గెత్తం కొబ్బరి ఇది కూడా వేప ఇది కూడా వేసుకుంటాం అనమాట, పాడైపోకుండా ఉండడానికి. ఇది ఇవైతే రెడీ చేసి ఉంచాను అనమాట వేయడానికి. కొన్ని మొక్కలు ఉంటే వేస్తాను అనమాట. ప్రస్తుతానికి అదే వేసానండి. ఇంకా మొక్కలు అయితే ఇదంతా గార్డెన్ అయితే ఇదంతా పడుతుంది, ఇక్కడి నుంచి ఇదంతా గార్డెన్ పడుతుంది. ఇదంతా సిమెంట్ వర్క్ చేసేస్తాను అనమాట. చేసేసి ఇక్కడ యూట్యూబ్ వంటకాలు కూడా మనం చేయడానికి బాగుంటుందని నా బాధ. మార్నింగ్ నిన్న అయితే ఇదంతా తవ్వేసింది కదా, ఎంత బాగా చేశాను నేను అప్పుడులోని. మీకు పాత వీడియోలో ఒకసారి మీరు రిపర్కి వెళ్తే చాలా చెత్త చెదరం ఉంటే ఏకం జల్లేసాను, మిగతాది కూడా జల్లేస్తాను ఆ తెక్క రేఖలు. కానీ ఎందుకంటే ఇది మట్టి మొత్తం వేసాను ఫ్రెండ్స్. ఇలాగా మనము సడన్లీ ఏ వంకాయలైనా తర్వాత టమాటాస్ అయినా అండ్ ఆనియన్స్ నారైనా లేకపోతే ఇంకేంటో దొండకాయలైనా బెండకాయలైనా బీరకాయలైనా ఏవైనా వేసుకోవచ్చు మనం తెచ్చుకొని. దానికోసం ఫస్ట్ ఫస్ట్ ప్రిపేర్గా నేనైతే మొన్న అయితే అది దీనికి కావాల్సిన రెడీ చేస్తాను అనమాట. దానికి కావాల్సిన అంటే మొక్కకి ప్రొడక్ట్ని ఇచ్చిన ఇదైతే ఔషధం అయితే రెడీ చేసి ఉంచిన, డైరెక్ట్ తెచ్చి మొక్కలు వేసాను. ఇవి కూడా డైరెక్ట్గా వేసాను, ఎంత బాగుంటే అంత బాగున్నాయి. ఇప్పుడు కూడా ఇది కూడా కట్టేసామనుకో మనకి ఇలాంటి చీరలు నాలుగు చీరలు ఉంటే కట్టేస్తే ఒక పని అవుతుంది. తర్వాత కావాలంటే గ్రీన్ ఇది వేసుకోవచ్చు. ఇదేనండి. ఇంకా ఇక్కడ కూడా సిమెంట్ ఆల్రెడీ అంతా సిమెంటే, కాకపోతే అంత ఇసుక అయిపోయింది. ఇదంతా మళ్ళీ నీట్ చెయ్యాలన్నమాట. నేను ఇప్పుడు ములంకాడలు అయితే ఈ చెట్టువే తీసినా అనమాట. చాలా ప్రయత్నించాను కానీ రెండు కాళ్ళు ఉండిపోయాయి, తీయాలి. ఇదండి ఇలా కట్టేసాను డోర్ అయితే, ఆవులు గట్టి వెళ్ళకుండా ఉండడానికి. వ్యాసుడు అయితే వచ్చాడు. అయితే మాదేని ఇల్లు కడతారు అవతల ఆ డాబా ఉంది కదా, మేడిల్లు ఉంది కదా, ఆ మేడింటి దగ్గర ఇంకో గది రెండు గదులు ఎన్ని వేస్తారట, అందుకే ఇసుకలా ఉంచారనమాట. ఇంకొకరిది అయితే మనం ఒప్పుకుంటాం చెప్పండి. ఇదండి దీంట్లో ఫస్ట్ స్టార్టింగ్ కళీన దాని నుంచి ఆయిల్ వేసిన, ఆయిల్ వేసిన తర్వాత కరివే ఇదైతే ఏంటంటే ఇది ఏమంటారు అబ్బా జీలకర్ర వేసిన. ఫస్ట్ నేను ఆయిల్లో జీలకర్ర వేయాలి, అల్లం వెల్లుల్లి పేస్ట్ తర్వాత వేయాలి, తర్వాత ఆనియన్స్ వేయాలి, బ్రౌన్ షేడ్ రాగానే మిర్చి వేయాలి, మిర్చి రాగానే వేయాలి, తర్వాత టమాటాస్ కలుపుకొని వేసుకోవాలి, లేకపోతే ముందే పచ్చివాసన పోయడానికి వేసుకుంటాం. ఇప్పుడైతే ప్రస్తుతానికి సాల్ట్ అయితే వేసుకుందాం ఇదన్నమాట. తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. గళ్ళుప్పు స్టోర్ చేసుకోవాలి ఈసారి. చేపలు ఇది ఉంది కదా అలా చేస్తారు, ఇంకా రింగులు తీసేస్తున్నారు కదా, అక్కడికి వెళ్ళి తెచ్చుకోవాలి గళ్ళుప్పు. తెచ్చుకుంటే మనకు వంటకాలకు బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఈరోజు అస్సలు లేదనమాట వండడానికి. రైస్ అయితే ఇప్పుడే విడిపించాను అనమాట. నైట్ రైస్ విడిపించాను. ఇప్పుడు వంటకైతే చాలా బియ్యం కూడా లేకుండా అయిపోయి సామాన్లు కూడా ఏం లేవు. ఇదనమాట. ఆ కట్టెలు అయితే నేను నేను స్టోర్ చేసుకున్న అవతలు ఉన్నాయి. మళ్ళీ వెళ్దాం అనుకున్నాను ఈరోజు కట్టెలకి. కర్రలన్నీ నేను తెచ్చేసి వేసానండి, బాగా కట్టేసాను, అయిపోయింది కంప్లీట్ అయితే అనమాట. ఇక్కడిక మాది సింహాద్రప్పన్ అంటే మనం ఏమంటారు, ఆవు గోమాత మనకి పవిత్రమైంది కదా మన ఇండియన్స్ ప్రకారము. అయితే ఏంటంటే అది వచ్చినప్పుడు ఇక్కడ ఉంటుంది అనమాట. చాలాసార్లు వచ్చేస్తుంటుంది, కూర్చుని పోద్ది అనమాట డైరెక్ట్గా. నేను దానికి ఏం చేసానంటే రైస్ ఉంటే వేడి రైసేనండి, అసలు నా దగ్గర ఏం లేదు వచ్చిన టైంకి వేడి రైస్లోని అంబలు ఉంటే కలిపి అందులోనే తరమాలు వేసి నీట్గా కలిపేసి సాల్ట్ వేసి రుచికరంగా పెడితే ఎంత చక్కగా తాగేసి వెళ్ళిపోయాడు సింహాద్రప్పన్న. అలాగా అంటే ఎవరిదని కాదు కానీ మన ఇంటికి వచ్చి అలాగా మనకి ఇక్కడ ఇదైతే మనకి మంచిదని అలా చాలాసేపు అక్కడ కూర్చుని పోతే నేను అలా వేసాను అనమాట, తాగేసింది. ఇప్పుడు ఇది కూడా నేను వస్తే అద్దామని దాసాను అనమాట. చల్లంది పుల్లంది తినలేం కదా, అందుకని. డ్యాన్స్ అనేది ఒక కళ, అది ఎక్కడైనా వచ్చు. రెండు వందలు మూడు వందల రూపాయలు టికెట్ పెట్టుకొని ఎవడో సినిమాకి వెళ్ళి ఆడెక్కడ రోడ్డు మీద వేస్తున్నాడా, ఫారెన్లో వేస్తున్నాడా, ఎక్కడ వేస్తున్నాడా, మత్తి డ్యాన్స్ చూస్తున్నారు కదా. లొకేషన్ ఎక్కడ బాగుంటే మేము అక్కడ వేస్తాం. డ్యాన్స్ అనేది ఒక కళ కాబట్టి వేస్తాం. కొంతమంది అంటే నైట్లో ఆపేసి కూడా వేసుకుంటారు, ఎందుకంటే వాళ్ళ మనసుకు అది అనిపిస్తుంది తప్పని. నైట్లో ఆపేసి ఏటో ఏం డ్యాన్స్ వేయాలా, ఏం డ్యాన్స్ వేయాలి లైట్లు ఆపేసి అంటే వాళ్ళకి నేను క్లారిటీగా వేస్తున్నాను డ్యాన్స్ కాబట్టి నాకు ఎక్కడైనా వేస్తాను. ఈ ఫైవ్ ఇయర్స్ నుంచి నేను డ్యాన్స్ చాలా వరకు వేస్తున్నాను. చాలామంది పిల్లలకి నేను స్కూల్లోనే టీచర్గా డ్యాన్స్ టీచర్గా చేశాను. డ్యాన్స్ అంటే ఫిజికల్లీ మంచిది కాబట్టి, హెల్త్కి మంచిది కాబట్టి, తప్పు అని నాకు అనిపించింది కాబట్టి నేను వేస్తానండి డ్యాన్స్. మీరైతే ఎక్కడ వేస్తారంటే నైట్లో ఆపేసి చేసుకుంటే దాన్ని డ్యాన్స్ అనరు దాన్ని. మరి ఏ డ్యాన్స్ మీరు వేస్తున్నారు మీకే అర్థం అవ్వాలి. అది మనకు ఆనందాన్ని ఉల్లాసాన్ని ఇచ్చేసిన ఏ డ్యాన్స్ అయినా సరే మనం మనం వేసుకోవచ్చు, తప్పేం కాదు. ఒక తప్పు పని చేస్తే తప్పు అంటారు కదా, రెండు పనులు మానేసి ఏ పని చేసుకున్నా మంచిదేనని. కానీ ఎందుకు కమ్మ కట్టడం, నేనేం ఓపెన్ డ్యాన్స్ వేయట్లేదు కదా, నేను మంచి డ్యాన్స్ వేస్తున్నాను కాబట్టి నేను లొకేషన్ ఎక్కడ బాగుంటే అక్కడ వేస్తాను. అది ఎందుకు దాంట్లో సిగ్గుపడడానికి ఏమీ ఉండదు. తప్పు చేసినప్పుడే సిగ్గుపడాలి, తప్పు చేయనప్పుడు ఎందుకు సిగ్గుపడాలి ఏంటి కదా. అండి మా మూలము ఒక చెట్టు కూర ఈరోజు నేను చేశాను అనమాట. అండ్ రసం, రైస్ అండ్ కూర. అంబలు కూడా వండుతాను పక్క నుంచి. అంబలు ఎవరు తెలియదండి, అంబలు చాలామంది తెలియని వాళ్ళు ఉన్నారండి. అంబల రాగి సౌండ్ తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారు టౌన్లో అంటే వాళ్ళకి తెలియదు. చాలా హెల్త్కి ఎంత ఉపయోగం అంటే పల్లెటూరు వాళ్ళకి పూర్వీకులకు తెలిసేమో. ఇప్పుడు ఆ పల్లెటూరులో ఉన్న అమ్మల అక్కలు కూడా స్టైల్ మారిపోయారు ఇంకా. అది పల్లెటూరులో ఉన్న వాళ్ళు కూడా కొంతమంది తెలియదు, పూర్వీకులకైతే తెలుసు, పెద్దోళ్ళకైతే. చిన్నోళ్ళకు బిర్యానీ రైస్ తప్ప, బిర్యానీలు తప్ప ఏం తెలియదు. అది టౌన్లో ఉన్న వాళ్ళు కూడా తెలియదు. అంబలు చాలా హెల్త్కి చాలా మంచి, డాక్టర్స్ కూడా తినమంటారు. అందుకని అంబలు కూడా నేను పెడతాను, ఓకేనా? Okay, bye friends.